మీరు గర్భం దాల్చడానికి అడ్డుకుంటున్న కారణాలు మీ జన్యుల్లోనే ఉన్నాయి అని అంటే కొంచెం కష్టంగా, షాకింగ్గా ఉంది కదా. కానీ భారతదేశంలో పదిహేను నుంచి ముప్పై శాతం వరకు జన్యు సమస్యల వల్ల గర్భధారణ జరగట్లేదు. అవి లాస్ట్లో చికిత్సా విధానాలన్నీ ఫెయిల్ అయ్యే వరకు కూడా గమనించబడట్లేదు అని అంటే ఖచ్చితంగా వీటి గురించి మనం తెలుసుకోవాల్సిన టైం ఉంది. ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి Ferty nine fertility centre నుంచి డాక్టర్ మృదుల గారు ఉన్నారు, జాయిన్ అవుతున్నారు ఇవాళ డిస్కషన్లో.
జన్యుపరమైన సమస్యలు, జెనెటిక్ కాజెస్ ఇన్ఫర్టిలిటీకి సంబంధించి మ్, చాలా మందికి అవగాహన ఉండదు. మీరు అన్నట్టు ప్రెగ్నెన్సీ రాదు అనుకుంటారు. కొంతమందికి బేసిక్ టెస్ట్లలో, అంటే ఏదైతే స్కాన్ చేసినప్పుడు కానీ, సెమెన్ అనాలిసిస్ చేసినప్పుడు కానీ, అన్నీ నార్మల్గా ఉండి ఎవరికైతే ప్రెగ్నెన్సీ రావట్లేదు, వీళ్ళలో జెనెటిక్ కాజెస్ ఉండే ఛాన్సెస్ ఎక్కువ.
సో దీన్ని మనం ఎలా ఫిక్స్ చేయొచ్చండి? జెనెటిక్ టెస్ట్ ఏమన్నా ఉంటుందా?
సో ఇట్లా రికరెంట్గా IVF చేసుకున్న ప్రెగ్నెన్సీ రాకపోయినా, ప్రెగ్నెన్సీ వచ్చి హార్ట్ బీట్ రాకపోవడం బేబీకి, లేదంటే మధ్యలోనే అబార్షన్స్ అవ్వడము, ఇవన్నీ మనం జెనెటిక్ కాజెస్ గుర్తించాలి, ఇందులో ప్రాబ్లం ఉండొచ్చు అని. సో దీనికి ఎట్లా మనకి ట్రీట్మెంట్ ఏంటి, సొల్యూషన్ ఏంటి అంటే, ఒకటి ఎవరికైతే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ చూస్తున్నామో వాళ్ళకి, ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఇద్దరికి karyotyping, chromosome test compulsory చేయించాలి.
ఓకే okay సో అయితే అండి, IVF విఫలమైందన్నా, లేకపోతే మీరు అన్నట్లు ఇందాక రెండు సార్లు రెండు సార్ల కంటే ఎక్కువగా మిస్క్యారేజ్ అయిందన్నా, దానికి జన్యుపరమైన కారణాలు ఉండి ఉండవచ్చు అన్నది మనం ఎలా తెలుసుకోవచ్చు?
పీజీటీ అనే టెస్ట్ చెప్తాం. పీజీటీ అంటే ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్. అంటే ప్రీ ఇంప్లాంటేషన్, ఎంబ్రియోని మనం గర్భసంచి లోపలికి పంపించే ముందే దానికి జెనెటిక్ టెస్ట్ చేయడం. సో ఈ జెనెటిక్ టెస్ట్లో ఏం చేస్తారు?
అచ్చా ఓకే.
క్రోమోజోమ్స్ ఎన్ని నెంబర్ ఉన్నాయి ఎంబ్రియోలో, కావాల్సినట్టు ఇన్ని పేర్స్ ఉన్నాయా లేదా, లొకేషన్ కరెక్ట్గానే ఉందా, సైజ్ లెంత్ కరెక్ట్గానే ఉందా, ఇవన్నీ టెస్ట్ చేస్తారు. దీన్ని పీజీటీ అన్యూప్లాయిడీ అంటే క్రోమోజోమల్ నెంబర్ ప్రాబ్లం ఉందా అని తెలుసుకునే టెస్ట్ ఇది.
జెనెటిక్ డిసీజెస్ గురించి కూడా మనం ఏమన్నా తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చా?
కరెక్ట్. సో ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పింది పీజీటీ ఎన్యూప్లాయిడీ చెప్పాను. ఇంకా కొన్ని కండిషన్స్ అంటే వంశపార పార్యపరంగా వస్తూ ఉంటాయి కొన్ని డిసీజెస్. సో అవి కానీ, కొంతమందికి థాలసీమియా ఉంటుంది, కొంతమందికి సికిల్ సెల్ డిజార్డర్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా జెనెటిక్గా వచ్చేవి, ఫ్యామిలీలో రన్ అయ్యేవి. సో ఎవరికైనా పేరెంట్స్లో ఎవరైనా ఎఫెక్ట్ అయి ఉన్నారు ఒక జెనెటిక్ కండిషన్లో, లేదంటే ఫ్యామిలీలో ఒక జెనెటిక్ కండిషన్ ఉంది, లేదంటే ముందు ప్రెగ్నెన్సీలో ముందు బేబీలో ఏదైనా జెనెటిక్ డిజార్డర్ ఉంది అన్నప్పుడు మనం ఆ జీన్ ఏదైతే స్పెసిఫిక్గా ఉందో, పర్టిక్యులర్గా ఉందో, అది మనం ఎంబ్రియోలో టెస్ట్ చేయొచ్చు.